కనుమ సంక్రాంతి రోజున కొండ మీద నుంచి స్వామిని ఊరేగింపుగా తీసుకొచ్చి పార్వేట మహోత్సవంలో పాల్గొంటారు అందులో భాగంగానే ఈ రోజున ఈ పార్వేట మహోత్సవం కార్యక్రమంలో అందరూ కూడా పక్షాదుగా పాల్గొంటాం ఈ ప్రాంతంలో అపారమైనటువంటి నమ్మక స్వామి వారి మీద ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలన్నా పంటలు బాగుండాలన్నా రైతాంగం బాగుండాలన్నా ప్రజలందరూ బాగుండాలన్నా సుభిక్షంగా ఆర్థికంగా సంతోషంగా ఉండాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా మారవేయడం అవసరం రోజు కొత్త ఉత్సాహంతో కొత్త పంటలు ఇంటికి వచ్చినటువంటి సందర్భంగా రైతాంగం యావత్తు పాల్గొని ఆ దేవదేవుడి ఆశీస్సు పొందేటువంటి విధంగానే ఉత్సవం చెప్తా హిందువులు ముస్లింలు కలిసి చేసుకునేటువంటి గ్రామోత్సవం ఈ ఉత్సవం సందర్భంగా యాభై మంది ప్రజలకు కూడా కద నియోజకవర్గ ప్రజలకు కూడా సంక్రాంతి ంక్షలు అదే రంగ పార్వేట మహోత్సవం సందర్భంగా వచ్చే పార్వేట మహోత్సవం ఏదైతే ఉందో కాది లక్ష్మీలక్ష్మిత్వానికి ఇంకా అంగరంగ వైభవంగా జరిగే రకంగానే మా ఆలోచనలు ఉంటాయి అడుగులు ఉంటాయి ఆ దేవదేవుడి ఆశీస్సు కూడా మాకు ఉండాల మాకు కార్య సిద్ధి కానీ మా సంకల్ప సిద్ధి కానీ జరగాలంటే ఆ దేవదేవుడి ఆశీస్సు కూడా మెరుగ్గా ఉండాలి ఈ ప్రాంతానికి కానీ ప్రజలకు కానీ వ్యక్తిగతంగా నామీలు కానీ స్థానిక ఎమ్మెల్యేగా పూర్తి ఆశస్సులు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ ప్రాంతం మొత్తం కూడా సుభిక్షంగా పదిల్లాలని చెప్పేసి కూడా దేవుని ఈ రోజున అందరి తరఫున ప్రార్థిస్తాం